నల్లగొండకు అందుబాటులో ఉన్నటువంటి ఇరవై ఎకరాల సారవంతమైన ఎరుపు భూమి. ఇందులో రెండు ట్రాన్స్ఫారాలు, ఇది ఒక ట్రాన్స్ఫారం, అలాగే ఇంకో ట్రాన్స్ఫారం. ఈ ఇరవై ఎకరాల భూమిలో ఎనిమిది ఎకరాలు తరి పొలం, పన్నెండు ఎకరాల బత్తాయి తోట, అలాగే అన్ని పండ్ల చెట్టుతో కూడినటువంటి ల్యాండు, ఒక మూడు బోర్లు, మంచి నీటి వసతితో కూడినటువంటి ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండు. మామిడి చెట్లు, జామ చెట్లు, అలాగే కొబ్బరి చెట్లు, అలాగే మంచి గెస్ట్ హౌస్ వసతి కూడినటువంటి ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. నల్లగొండకు గుర్రంపోడు, కనగల్లు అందుబాటులో ఉన్నటువంటి ల్యాండ్. మంచి సారవంతమైన ఎరుపు భూమి. మరో ట్రాన్స్ఫారం. ఖాతాకు వచ్చినటువంటి బత్తాయి చెట్లు. వరి పొలం. ఈ యొక్క ఇరవై ఎకరాల బిట్టు అమ్మకానికి గలదు. మంచి రెడ్ సాయిల్ ల్యాండ్, సారవంతమైన భూమి.